హాయ్ అండి, సరికొత్త స్టైల్లో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మృదువైన రవ్వ లడ్డు కొంచెం డిఫరెంట్గా చేసుకుందామండి. దీనికి నేను ముందుగా ఎండు ఖర్జూరాలు అండి, ఇవి ఎండు ఖర్జూరాలు తీసుకుని వీటిని లోపల గింజ తీసేసి కట్ చేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్ కింద. ఇవి గట్టిగా అయితే ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా అయితే నేను కత్తిపీటతో అయితే కట్ చేశానండి. కట్ చేసుకున్న వీటిని పొయ్యి మీద పెనం పెట్టి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ఎండు ఖర్జూరం పీసెస్ అయితే వేసి చిన్న మంట పెట్టండి, ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకున్న వీటిని పక్కకు తీసేసుకుందామండి, చల్లగా అవుతాయి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఈ ఎండు ఖర్జూరం అయితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకి పెద్దలకి కూడా రక్తహీనత తగ్గుతుందండి. బక్కగా ఉన్న పిల్లలు కొంచెం పుష్టిగా తయారవ్వాలన్నా చాలా మంచిదండి ఇది ఎండు ఖర్జూరం. చూసారా, ఈ విధంగా అయితే మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లో అయితే చేసుకోవాలండి. మరీ పౌడర్ కాకుండా కొంచెం అక్కడక్కడ బరగ్గా ఉన్నా పర్వాలేదండి. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. చూసారా, ఇలా ఉండాలండి. రవ్వ లడ్డూలోకి మనం జీడిపప్పు కొంచెం కిస్మిస్ అయితే తీసుకుని జీడిపప్పుని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం రవ్వ లడ్డు తింటున్నాం అనుకోండి, పప్పులు పళ్ళంగా అలా పెద్ద జీడిపప్పు వేసేస్తే మనకి ఒకే దిక్కున ఉండిపోద్దండి. ఇలా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల మనకి లడ్డు అంతా తగులుతాయండి. అందుకని ఈ విధంగా అయితే కట్ చేసి వేసాను. పెనం పెట్టి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసి నెయ్యిలో ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుని పక్కకు తీసుకుందాము. అదే పెనంలో ఇంకో స్పూన్ నెయ్యి అయితే వేయాలండి. రెండు కప్పులు రవ్వ అయితే వేసానండి, బొంబాయి రవ్వ. చిన్న మంట పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇలా ఎండు ఖర్జూరం వేసి చెయ్యండి, ఈసారి చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చాలాసార్లు అయితే చేశాను ఇలాగా, కానీ నాకు వీడియో చేయడం కుదరలేదండి, ఇప్పుడైతే చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇలాగా. అదే పెనంలో ఒక ముప్పావు కప్పు వరకు ఎండు కొబ్బరి అయితే వేసానండి నేను. ఎండు కొబ్బరి మరీ ఎక్కువ వేయకూడదండి. రెండు కప్పులు రవ్వకి ఒక ముప్పావు కప్పు ఎండు కొబ్బరి అయితే వేసాను. మనకు రవ్వ లడ్డు తిన్నట్టుగా ఉండాలి కదండి, దానివల్ల నేను తక్కువే వేసాను. రెండు కప్పులు రవ్వకి ఒక ముప్పావు కప్పు అయితే వేసానండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత రవ్వలో వేసేసుకోవాలండి. తర్వాత మనం ఎండు ఖర్జూరం పొడి చేసుకున్నాం కదా, అది కూడా రవ్వలో వేసేసుకున్న తర్వాత పంచదార అయితే వేయాలండి. ఒక అరకప్పు వేసాను పంచదార. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. నేను పంచదార పౌడర్ అయితే వేయలేదండి, పంచదార పళ్ళంగానే వేసాను. ఎందుకంటే మనం రవ్వ లడ్డు తినేటప్పుడు పంచదార పంటి కింద పడి తగులుతూ బాగుంటుందండి పంచదార పలంగా వేయడం వల్ల. తర్వాత ఒక పావు కప్పు పంచదార తీసుకుని నేనైతే పాకంగా చేసుకుంటున్నానండి. పొయ్యి మీద వేసి పెనంలోని పంచదార ఒక అరకప్పు నీళ్ళు అయితే వేయాలండి. పావు కప్పు పంచదార ఒక అరకప్పు నీళ్ళు అయితే వేసి ఈ విధంగా అయితే కరగాలండి పంచదార.
కొంచెం చల్లారాక గోరువెచ్చగా ఉండగానే మనం కలుపుకున్న మిశ్రమంలో అయితే వేయాలండి. రవ్వ మిశ్రమంలోని వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి చేత్తోని బాగా మనం వేసిన పాకం అది కలిసేలాగా అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేయాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలాగ లడ్డూల్లాగా అయితే చుట్టుకోవాలి. ఈ ఎండు ఖర్జూరం వేయడం వల్ల చాలా బాగుంటుందండి ఈ రవ్వ లడ్డు. నేను ఎక్కడ పాలు కూడా వాడలేదండి ఇందులోని, ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల నిల్వ ఆగుతాయండి. పాలు వేసినా పచ్చి కొబ్బరి వేసినా నిల్వ అయితే ఉండవండి. ఈ ఒక చేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు నెలల వరకు కూడా ఉంటాయండి. మనం ఎక్కడికన్నా చుట్టాలకి అది పట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయండి, నిల్వ ఆగుతాయి ఇవి. చూసారా ఎంత బాగున్నాయో ఈ రవ్వ లడ్డు. నేనైతే ఇవి ముందు రోజు అయితే చేశానండి. మర్నాడు అయితే నేను ఇలా ఇరుపు చూపిస్తున్నాను చూసారా మీకు. మర్నాడు కూడా ఎలా ఉందో పొడి పొడిగా అంత బాగుంటుందండి, అక్కడ గట్టిగా కూడా అవ్వలేదు.